వెనక్కి వెళ్ళమ్మా అందరూ. అమ్మా అమ్మా ఒక 4 అడుగులు వెనక్కి అమ్మా. తమ్ముడు మీరు అందరూ బయటికి వెళ్ళాలి ప్లీజ్, కొంచెం బయటికి వెళ్ళండి అమ్మా, మీటింగ్ బాగా డిస్టర్బ్ చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో మనము రేషన్ షాపులకు వెళ్తే బాగా చక్కగా పప్పులు, బియ్యాలు, చక్కెర అన్ని తీసుకొచ్చుకునే వాళ్ళమండి. ఇప్పుడు అన్ని వస్తున్నాయా మనకు? ఏ ఒక్కరికి రావట్లేదు కదండి. మన గత ప్రభుత్వాల్లో ఉన్నప్పుడు మనం అన్ని బాగా తెచ్చుకునే వాళ్ళం కదా. ఇప్పుడు పడిపోయిన ధరల వల్ల మనము సరుకులు తెచ్చుకోలేక ఇంటిలో ఎంత బాధలు పడుతున్నానో మన మహిళలకు అందరికీ తెలుసు కదండి. బాబు గారికి ఒకసారి వినో చేయండి.
హలో, నేను గుంటూరు పుష్పమ్మ. మన పార్టీ అంటే ప్రాణం. 6 సంవత్సరాలుగా మన అన్న కోసం పోరాడుతూ ఉండా. నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను ఒప్పుకోను. మన లోకేష్ అన్న తల్లి తండ్రి బిడ్డని భార్యని వదిలేసి 400 కిలోమీటర్ల జర్నీ చేస్తాడంటే మన కోసరము 4000 400 రోజులు చేస్తా ఉన్నాడంటే మన మార్పు రావాలి, మన జగనన్న కలవాలి, మన మార్పు రావాలి, మన జగనన్న కలవాలి, మన మార్పు రావాలి, మన జగనన్న కలవాలి, మన మార్పు రావాలి, మన జగనన్న కలవాలి. మన ధైర్యంగా పోరాడాలి. మన దయచేసి మన తెలుగుదేశం తెప్పించుకోవాలి. మా కడుపులో ఉండే బాధ అంతా నేను బంగారుపల్లి మండలంలో నేను మాట్లాడాలి. నా కడుపు కాలుతా ఉంది. మా లోకేష్ అన్న, నేను 3 రోజులుగా మా అన్న కూడా దయచేసి పాదయాత్ర చేస్తా ఉండా. మా అన్న బాగుండాలి, మన పార్టీ రావాలి, మళ్ళా మనం దయచేసి అందరిలో నిల్చుకొని జై కొట్టాలి. జై chandrababu నాయుడుకే జై, జై chandrababu నాయుడుకే జై. మన అందరికీ మంచి కృతజ్ఞతలు చెబుతున్నా నేను. దయచేసి మళ్ళా మనం రావాలి.
గౌరవనీయుల.